శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. జి మూలపొలం టు కాశీ పాదయాత్ర చేస్తున్న శివస్వాములం స్వామి. ఈరోజు 31వ రోజు స్వామి. మాకు ఇంకా కిలోమీటర్లు బాగానే ఉన్న స్వామి. ఇవాళ గట్టి ప్రయత్నం చేస్తే మేము చాలా మటుకు చేరుకోవచ్చు స్వామి. 9, 10 లేకపోతే 11 అయినా సరే ఇవాళ కాశీ చేరుకుంటాం స్వామి ఎట్టి పరిస్థితుల్లో. ఒకవేళ అవ్వకపోతే స్వామి రేపు ఉదయం అయినా మొత్తం గట్టి ప్రయత్నం చేసి రేపు ఎట్టి పరిస్థితిలో కూడా అయినా కాశీలో చేరి మేము వీడియో చేస్తాం స్వామి. ఇవాళ వీడియో చేయడం కన్నా నడక ఎక్కువ చేయాలని ప్రయత్నం చేసాం స్వామి. ఇవాళ ఒంటి గంట లెగిసి 1:30 అంటే చలి ఎక్కువైపోయిందని 1:30 నుంచి కుదరలేదు స్వామి. 1:30 మా స్వామి అన్నాడు, ఇంకా పావుగంట ఆగు, అరగంట ఆగు అన్నాడు. లేదు, ఇంకా గట్టిగా పట్టుకుని నడవాలి స్వామి అని నడిపించి ఇవాళ ఎట్టి పరిస్థితుల్లో కూడా చేస్తాం స్వామి. హర హర మహాదేవ శంభో శంకర నమ శివాయ, ఓం నమ శివాయ. ఆ కాశీ విశ్వనాథుడి దయ వల్ల చాలా సున్నితంగానే వచ్చినాం మా స్వామి. మొత్తం ఆ కాలభైరవ స్వామి ఆశీర్వాదం, కాలభైరవ స్వామి మా వెనకాలే ఉండి ఈ నడక ప్రయత్నం చేసామే. ఆ కాశీమాత అన్నపూర్ణేశ్వరి ఏ లోటు లేకుండా జరుగుతుంది స్వామి. హర హర మహాదేవ శంభో శంకర.